Hi, welcome to SubhanGkworld. మనకు ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీ మనకు బౌద్ధ సంగీతాల మీద కంపల్సరీ అడుగుతున్నాడు మా. అయితే గౌతమ బుద్ధుడు చనిపోయిన తర్వాత మనకు నాలుగు బౌద్ధ సంగీతులు అనేవి జరిగాయి. ఓకే, సో చూసుకోండి, ఫస్ట్ బౌద్ధ సంగీతం వచ్చేసి రాజగృహంలో జరిగింది. దీన్ని నిర్వహించిన రాజు ఎవరంటే అజాతశత్రువు. ఈ ఎవరు అజాతశత్రువు? మగధ సామ్రాజ్యంలో హర్యాంక వంశంలో గొప్ప రాజు అయిన. ఓకే, ఇక ఏ సంవత్సరం జరిగిందంటే నాలుగు వందల ఎనభై మూడో సంవత్సరం బీసీలో జరిగిందమ్మా. అధ్యక్షుడు దీనికి మహాకాశ్యపుడు. ఓకే, ఇక రెండవ బౌద్ధ సంగీతి వైశాలిలో జరిగిందమ్మా. దీన్ని నిర్వహించిన రాజు ఎవరంటే కాలాశోకుడు నిర్వహించాడమ్మా. కాలాశోకుడు నిర్వహించాడు. అయితే ఏ సంవత్సరం? మూడు వందల ఎనభై మూడు బీసీ, అంటే కరెక్ట్ వంద సంవత్సరాల తర్వాత రెండవ బౌద్ధ సంగీతి అనేది జరిగింది. అయితే దీనికి అధ్యక్షుడు ఎవరంటే సభాకమి, సభాకమి. ఓకే, ఇక మూడవ బౌద్ధ సంగీతి పాటలీపుత్రంలో జరిగిందమ్మా. ఈ పాటలీపుత్రంలో నిర్వహించిన రాజు ఎవరంటే మౌర్య అశోకుడు. అశోకుడు అనేది గుర్తుపెట్టుకోండి మా, మౌర్య అశోకుడు. మగధ మౌర్య అని రెండు ఆప్షన్లు ఇస్తాడు కాబట్టి మీరు చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు కాబట్టి మౌర్య అశోకుడు. ఓకే, సో ఏ సంవత్సరం అంటే రెండు వందల యాభై బీసీలో, కొన్ని బుక్స్లో రెండు వందల యాభై ఒకటి అని కూడా ఉంది మా. ఓకే, సో చూసుకోండి. అయితే అధ్యక్షుడు వచ్చేసి మొగలి పుత్తతిస్స, మొగలి పుత్తతిస్స. ఓకే, నెక్స్ట్ నాలుగవ బౌద్ధ సంగీతి కుంతలవనం కాశ్మీర్లో జరిగింది, కుంతలవనం కాశ్మీర్. ఓకే, అయితే దీన్ని నిర్వహించే రాజు ఎవరంటే కనిష్కుడు, కనిష్కుడు. ఓకే, సో ఏ సంవత్సరం అంటే క్రీస్తు శకం ఒకటో శతాబ్దంలో జరిగింది. దీనికి అధ్యక్షుడు ఎవరంటే వసుమిత్రుడు, ఉపాధ్యక్షుడు ఎవరంటే అశ్వఘోషుడు. ఓకే, కాబట్టి ఇవి చూస్తున్నాం, వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. ఓకే, సో ఇవి మనకు నాలుగు బౌద్ధ సంగీతులు కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకే, చూసుకోండి ప్రతి ఒక్కరు సుభాన్ జీకే వరల్డ్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకోండి. Okay, thank you, all the best.